maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. ఈ సంక్రాంతి మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని మనసారా కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు maa world యూట్యూబ్ ఛానల్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
అండి, welcome to maa world channel. maa world ఛానల్లో ఈరోజు వీడియోలో Ribbon Pakodi అండి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి ఒక గ్లాసు, అలాగే బియ్య పిండి ఒక గ్లాసు, వాము ముప్పావు టేబుల్ స్పూను, కారము అర స్పూను, సాల్టు అర స్పూను, వంట సోడా పావు టేబుల్ స్పూను, కాగిన నూనె అండి రెండు టేబుల్ స్పూన్లు. వేడిగా ఉంటుంది కదా, అందుకని స్పూన్తో కలుపుతున్నానండి. చూడండి, పిండి అంతా ఇలా కలిపేసిన తర్వాత ఇలా ఉండాలి. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు అండి, ఇవి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. దీనికి ఆయిల్ అప్లై చేసి లోన ఇప్పుడు ఈ ప్లేట్ పెట్టేసుకోవాలండి. చెక్క పకోడీ ప్లేట్ అనమాట ఇది. కొంచెం చెయ్యి తడి చేసుకొని ఇలా పిండి ప్రెస్ చేసి ఇలా పెట్టేసుకోవటమే. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఇలా రెండు వైపులా ఇలా వేయించాలండి. చూడి కలర్ వస్తే చాలు. ఇంకోటి కూడా వేయించి చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మంట అనేది మీడియంలో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకోటి కూడా వేయిస్తాను చూడండి. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. రుచికరమైన Ribbon Pakodi రెడీ అయిపోయినాయండి. నేను చెప్పిన కొలతలతో కనుక నేను చూపించినట్టు చేశారనుకో చక్కగా వస్తాయండి. బయట కూడా తెచ్చుకోరు అనమాట, అంత బాగుంటాయి. చూసారు ఎంత చక్కగా వచ్చినాయో.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.